శ్రీమాత్రే నమః. అమ్మవారి చేతికి చక్రం తయారు చేయడానికి ఇలా తయారు చేశానండి. ఎలా ఉందో మీరు చెప్పండి కామెంట్స్లో. దీనికోసం నేను ఒక అట్ట ముక్క తీసుకొని ట్రయాంగిల్ లాగా చేసుకున్నాను. తర్వాత వన్ వన్ ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి అన్నీ ఫస్ట్ పీసెస్గా. ఇంకొక అట్ట ముక్క తీసుకొని ఇలా రౌండ్గా పెట్టుకొని దాని మీద ఫస్ట్ నేను ట్రయల్స్ చేశానండి ఎలా ఉంటుందో అని. ఇలా కట్ చేసుకున్న పీసులన్నీ పెట్టుకున్నాను. ఓకే అనిపించింది. అప్పుడు దీనికి నేను ఒక కలరు గోల్డ్ కలర్ పేపర్ తీసుకొని ఇలా ఒక్కొక్కటి చుట్టుకుంటూ అన్ని ట్రయాంగిల్స్ని పెట్టానండి. ఎందుకంటే ఉత్త అట్ట ముక్క బాగుండదు కదా, అందుకని ఇలా ఒక్కొక్కటిగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. టోటల్గా అన్ని పీసెస్ ఇలాగే కట్ చేసి పెట్టుకున్నానండి. దీనికి నేను ఫెవికాల్ యూస్ చేసుకున్నాను. ఇలా అన్నీ తయారు చేసుకున్నాక కూడా ఒకసారి మళ్ళీ పెట్టుకొని పెట్టుకొని చూసుకున్నానండి. ఎందుకంటే టోటల్గా పెట్టాక బాగుంటుందో లేదో అని భయం కదా, అందుకని ఇలా అన్నీ పెట్టుకుంటూ ట్రై చేసుకుంటూ ఓకే అనిపించాకనే చేసుకున్నాను. ఇలా ఫెవికాల్తో దీన్ని పేస్ట్ చేయడానికి అయితే ఉత్త అట్ట ముక్క రౌండ్ బాగుండదు కదా. ఫస్ట్ నాకు ఐడియా ఒకటి ఇలా టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదండి, దానికి ఆ అట్ట ముక్కకి గ్రీన్ పెట్టుకున్నాను. తర్వాత చూడండి ఇలా రౌండ్గా ఆ విస్తరాకుని మన దాన్ని కట్ చేసుకొని దాన్ని రౌండ్గా చుట్టి అలా దాని మీద ఫెవికాల్ వెయిట్ పెట్టుకున్నాను. ఇంకా మిగిలిపోయిన వాటిని ఇలా అన్నిటినీ ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ అన్నీ గోల్డ్ కవర్ తోటి నింపేసుకున్నాను. ఎందుకో ఆ రౌండ్కు గ్రీన్ కంటే పింక్ బాగుంటుందేమో, పింక్ మీద గోల్డ్ అనేసి మళ్ళీ ఆ గ్రీన్ మీదనే ఇలా పింక్ కవర్ పెట్టానండి రౌండ్కి. పింక్ మీద ఇలా మళ్ళీ గోల్డ్ పెట్టుకుంటూ చూశాను. ఇలా అన్నీ ట్రై చేసుకున్నాక దీన్ని నేను ఫెవికాల్ కంటే స్టెప్లర్ తోటి అయితే బెటర్ ఏమో, తొందరగా అయిపోతుంది అనేసి, టైం చాలా పడుతుంది కదా అని ఇలా పిన్ కొట్టుకున్నానండి. ఆగాయి, టోటల్గా మంచిగానే అనిపించింది. ఇలా అన్నీ పిన్ చేసుకున్నాను. పక్కన కనిపిస్తున్న ఇంకో రౌండ్ కూడా మధ్యలో పెట్టుకోవడానికండి, ఇలా బాగుంటుందనేసి ఇంకోటి కూడా తయారు చేసుకున్నాను. అయితే వీటికి నా దగ్గర ఉన్న కుందన్స్ గ్రీన్ అండ్ పింక్ ఫెవికాల్తో ఇలా అట్రాక్షన్ కోసము మెరుపులాగా అట్రాక్షన్ ఉంటుందనేసి వీటికి ఇలా కుందన్స్ కూడా స్టిక్ చేసుకున్నానండి. అలా ఒక్కొక్కటి, ఒకటి గ్రీను ఒకటి పింకు ఉన్న కలర్స్ అన్నీ ఇలా రెండు కలర్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. అలా అన్నీ మొత్తం నింపేసుకున్నాను. ఈ మధ్య దానికి కూడా గోల్డ్ కలర్ రింగుస్ ఉంటాయి కదండి, దాన్ని పెట్టాను చూడండి. ఇలా టోటల్గా వచ్చింది. ఇంకా నా దగ్గర ఉన్నవి ఇంట్లో ఉన్నవి అన్నీ వాడుకున్నాను. ఇంకా కొంచెం అట్రాక్షన్ ఉంటే బాగుంటుంది అనిపించి వీటిని కూడా వీటికి యూస్ చేశాను దీపాలలాగా. చూడండి ఈ మధ్యలో దానికి ఇలా వీటికి కూడా నేను ఫెవికాలే వాడాను. ఇలా టోటల్గా ఇంట్లో ఉన్న వాటితో నాకైతే మంచిగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఇంతకంటే మంచిగా చేసుకోవడం కూడా అమ్మవారి చేతికి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. టోటల్గా ఓవరాల్ లుక్ ఇది. మళ్ళీ మధ్యలో దీనికంటే రిబ్బన్ ముక్క ఉంటుంది కదండి ఇంట్లో, గిఫ్ట్లో వాటికి వస్తాయి. వాటిని కట్ చేసుకొని ఆ గోల్డ్ దాని మధ్యలో ఇలా ఫిలప్ చేశాను. ఇంకా అట్రాక్షన్ కావాలనేసి నా దగ్గర ఉన్న స్టిక్కర్స్ చూస్తున్న కొద్దీ ఐడియాస్ వచ్చాయండి, అలా పెట్టుకున్నాను. మధ్యలో ఇలా పెట్టాను. టోటల్ ఓవరాల్ లుక్ ఇది. మొత్తం అయిపోయాక ఇలా ఉందండి. లైట్ వెలుగులో ఒకలాగా ఉంటుంది, డార్క్లో ఒకలాగా ఉంటుంది. లాస్ట్ ఇలా వచ్చిందండి. Please like, share and subscribe my channel. Thank you.